దోస్తులు, అగర్ మీరు శారీరక కమ్జోరీ, థకాన్ లేదా యౌన్ దుర్బలతతో బాధపడుతున్నారా? మీకు వివాహిక జీవితంలో తనావ్ వస్తున్నదా? అయితే ఇప్పుడు సమయం ఒకింది ఆయుర్వేద యొక్క అస్లీ శక్తిని ఉపయోగించడానికి. పరుగులు, తనావ్, తినడి తాగినాడిలో అవివేకత, నిద్ర కమి ఈరోజు ఇది ఒక సామాన్య సమస్య అయింది. దీనివల్ల ఆత్మవిశ్వాసం కమి, సంబంధాలలో తనావ్ మరియు సిగ్గులంటివి పెరిగిపోతున్నాయి. కానీ ఇప్పుడు మీకు భయపడాల్సిన అవసరం లేదు. ఆయుర్వేద దీనికి విజయవంతమైన పరిష్కారం దొరికింది. వయసు ఏదైనా ఇప్పుడు ఎప్పుడు జవాన్గా ఉండటానికి ఆయుర్వేదిక్ నస్కా సిద్ధంగా ఉంది. అరే హుజూర్, పెరిగిన వయస్తో మీరు కూడా కమ్జోరీ, తకాన్ అనిపిస్తా ఆయుర్వేద ఒక అత్యుత్తమ నుస్కా తయారు చేసింది. ఇది దేశీ, వేదేశీ మరియు ఆఫ్రికీ జడిబుట్టీల ఆయుర్వేదిక్ మిశ్రణం. ఇది మీకు ఉన్న కమ్జోరీ ని డోరు చేసి మీకు ఎప్పుడు ఊర్జవాన్గా ఉంటుంది. ఇది నయాబ్ నుస్కా శిలజిత్ కన్నా కూడా చాలా తాకత్వరం. ఎందుకంటే దీనిలో శిలజిత్తో కలిపి ఒక రేర్ జడిబూతి ఆఫ్రికీ ములందోని యాడ్ చేశారు. ఇది మీకు అన్న శారీరక కమ్జోరీని డోరు చేసి స్టామినా మరియు ఊర్జాని పెరిగిస్తుంది. ఇది నయాబ్ ఫార్ములా శిలజిత్ కన్నా కూడా ఎక్కువ ప్రయోజనకరంగా ఉంది. ఎందుకంటే ఈ దవాలో శిలజిత్తో పాటు ఆఫ్రికీ జడిబూతి ములందోని యాడ్ చేశారు. ఐడి మీకు అన్న శారీరక కమ్జోరీ ని డోరు చేసి స్టామినా మరియు ఊర్జా ని బలంగా చేస్తుంది. ఎవరికి ఐచా కమి, కమ్జోరీ ఫేసింగ్ చేస్తన్నారో వాళ్లకు దీనిలో వాజికరణ్ రసాయన యాడ్ చేశారు. ఇది మీ శరీరంకి బలం ఇచ్చి ఊర్జవాన్గా చేస్తుంది. ఎవరికి ఐచా కమి, కమ్జోరీ ఫేసింగ్ అంటుండు వాళ్లకు దీనిలో వాజికరణ్ రసాయన యాడ్ చేశారు. దీనిలో ఉన్న అశ్వగంధ స్ట్రెస్ వల్ల వచ్చే తకాన్ డోరు చేసి మీకు శక్తిని ఇస్తుంది. గోక్షుర మీకు ఊర్జవాన్గా అంటుంది. శోధకుచ్ల మీకు తకాన్ రాని విధంగా అంటుంది. అకార్కర బ్లడ్ ఫ్లో ని బెహ్తార్ చేస్తుంది. శతవారి మూడ్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ ని వేరే ప్రోడక్ట్స్ కన్నా బెటర్గా చేసే ముఖ్య కారణం దీనిలో ఉన్న ములోండో. ఐడి ఒక ఐతతి జడిబూతి. ఐడి మీకు ఏదైనా ప్రోడక్ట్ కాంపోజిషన్ లో సులభంగా దొరకడు. ఇది అంత రేర్ మరియు ప్రయోజనకరంగా అండి. ఆఫ్రికీ పురుషులు ఇడి ని చిన్నప్పటినుంచి వాళ్ళ ఆరోగ్యం కోసం తెసుకుంటారు. వాళ్ళకి బుధాపేలో కూడా ఊర్జ మరియు శక్తి ఎక్కువగా అంటుంది. లివ్ ముస్తాంగ్ ని రోజులో ఒక్క గోళీ తీసుకోండి. ఇది కమ్జోరీ డోరు చేసి మీకు తకాన్ రాకుండా చేసి హార్మోన్స్ బ్యాలెన్స్ లో పెట్టింది మరియు లాంగ్ లాస్టింగ్ ఎనర్జీ ఇస్తుంది. దీని రిజల్ట్స్ మీకు త్రూ నుంచి నాలుగు రోజుల్లోనే కనిపిస్తాయి మరియు మీరు ఎప్పుడు యాక్టివ్గా ఫీల్ అవుతారు. పరామర్శ కోసం మీకు ఇచ్చిన నంబర్ కి కాల్ చేసి ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ తో మాట్లాడి మీకు ఉన్న సమస్యకి అనుసారంగా ఏ దావాని మీరు ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు, అది కూడా ఐంపద పర్సెంట్ డిస్కౌంట్తో. వేల మంది పురుషులు ఇడిని టెస్కోని రిజల్ట్ ఫీల్ చేశారు. ఏమీ సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏమీ కెమికల్ లేదు. స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి సంపర్కం చేసి ఇప్పుడు ఆర్డర్ చేయండి.
మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈ రోజుకీ అదే ఎక్సైట్మెంట్.
నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికి మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.